Bollywood star couple Abhishek Bachchan, Aishwarya Rai విడాకులు తీసుకుంటున్నారంటూ గత కొద్ది రోజులుగా bollywood మీడియాలో కథనాలు వెలువడుతున్న సంగతి తెలిసిందే. ఈ వార్తలకి బలం చేకూర్చేలా బచ్చన్ ఫ్యామిలీ వ్యవహరించడంతో అందరూ ఇది నిజమే అని నిర్ధారణకు వచ్చేశారు. ఇదే సమయంలో బిగ్ బి అమితాబ్ తన కోడలు ఐశ్వర్య రాయ్ను సోషల్ మీడియాలో అన్ఫాలో చేశారు. ఇది చూసిన నెటిజన్లు ఐశ్వర్య, అభిషేక్ బచ్చన్లు విడాకులు తీసుకుంటున్నారని, అందుకే అమితాబ్ ఐశ్వర్య రాయ్ను సోషల్ మీడియాలో బ్లాక్ చేశారని చర్చించుకుంటున్నారు. తాము కలిసే ఉన్నామని, విడాకులు తీసుకోవడం లేదని క్లారిటీ ఇస్తూ ఫ్యామిలీ ఫోటోలు షేర్ చేస్తున్నప్పటికీ ఈ పుకార్లు మాత్రం ఆగడం లేదు. తాజాగా అంబానీ ఇంట జరిగిన పెళ్లి సమయంలో కూడా abhishekbhchan, ఐశ్వర్య రాయ్ ప్రస్తావన తెరమీదికి వచ్చింది. ఫోటో సెషన్లో భాగంగా బచ్చన్ ఫ్యామిలీతో కాకుండా ఐశ్వర్య రాయ్ ఒక్కరే ఫోటోలు దిగడంతో మరోసారి ఈ జంట విడాకుల గురించి చర్చ నడిచింది. ఇది ఇలా ఉంటే తాజాగా abhishekbhchan చేసిన ఓ పనితో విడాకుల ప్రస్తావన మరోసారి తెరమీదికి వచ్చింది. తన సోషల్ మీడియా అకౌంట్లో విడాకులకు సంబంధించిన పోస్టుకు లైక్ కొట్టారు. ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా మారిపోయింది. అసలు ఆ పోస్ట్లో ఏముందంటే, విడాకులు ఎవరికీ అంత సులభం కాదు. వృద్ధ జంటలు వీధి దాటుతున్నప్పుడు చేతులు పట్టుకుని ఉన్న ఆ హృదయాన్ని కదిలించే వీడియోను మళ్లీ రూపొందించాలని కలలు కనేవారు లేదా ఊహించలేరు. అయినప్పటికీ కొన్నిసార్లు జీవితం మనం ఆశించినట్లుగా సాగదు. కానీ ప్రజల దశాబ్దాల తర్వాత విడిపోయినప్పుడు వారి జీవితంలో గణనీయమైన భాగాన్ని పెద్ద మరియు చిన్న విషయాల కోసం ఒకరిపై ఒకరు ఆధారపడి గడిపిన తర్వాత వారు ఎలా భరించగలరు? బంధాలను తెంచుకోవడానికి వారిని ఏది పూరికోల్పోతుంది మరియు వాళ్ళు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటారు? ఈ ప్రశ్నలకి ఈ స్టోరీ పరిశోధిస్తుందని ఆ పోస్టులో రాసుంది. ఆ పోస్టును abhishekbhchan లైక్ చేయడంతో విడాకుల రూమర్కు ఆజ్యం పోసినట్టయింది. దీంతో నిజంగానే abhishekbhchan, ఐశ్వర్య రాయ్ విడాకులు తీసుకోబోతున్నారంటూ నెటిజన్లు ప్రచారం చేస్తున్నారు. Bollywood star couple abhishekbhchan, Aishwarya Rai విడాకులు తీసుకుంటున్నారంటూ గత కొద్ది రోజులుగా bollywood మీడియాలో కథనాలు వెలువడుతున్న సంగతి తెలిసిందే. ఈ వార్తలకి బలం చేకూర్చేలా బచ్చన్ ఫ్యామిలీ వ్యవహరించడంతో అందరూ ఇది నిజమే అని నిర్ధారణకు వచ్చేశారు. ఇదే సమయంలో బిగ్ బి అమితాబ్ తన కోడలు ఐశ్వర్య రాయ్ను సోషల్ మీడియాలో అన్ఫాలో చేశారు. ఇది చూసిన నెటిజన్లు ఐశ్వర్య, అభిషేక్ బచ్చన్లు విడాకులు తీసుకుంటున్నారని, అందుకే అమితాబ్ ఐశ్వర్య రాయ్ను సోషల్ మీడియాలో బ్లాక్ చేశారని చర్చించుకుంటున్నారు. తాము కలిసే ఉన్నామని, విడాకులు తీసుకోవడం లేదని క్లారిటీ ఇస్తూ ఫ్యామిలీ ఫోటోలు షేర్ చేస్తున్నప్పటికీ ఈ పుకార్లు మాత్రం ఆగడం లేదు. తాజాగా అంబానీ ఇంట జరిగిన పెళ్లి సమయంలో కూడా abhishekbhchan, ఐశ్వర్య రాయ్ ప్రస్తావన తెరమీదికి వచ్చింది. ఫోటో సెషన్లో భాగంగా బచ్చన్ ఫ్యామిలీతో కాకుండా ఐశ్వర్య రాయ్ ఒక్కరే ఫోటోలు దిగడంతో మరోసారి ఈ జంట విడాకుల గురించి చర్చ నడిచింది. ఇది ఇలా ఉంటే తాజాగా abhishekbhchan చేసిన ఓ పనితో విడాకుల ప్రస్తావన మరోసారి తెరమీదికి వచ్చింది. తన సోషల్ మీడియా అకౌంట్లో విడాకులకు సంబంధించిన పోస్టుకు లైక్ కొట్టారు. ఇప్పుడిది హాట్ టాపిక్గా మారిపోయింది. అసలా పోస్ట్లో ఏముందంటే, విడాకులు ఎవరికీ అంత సులభం కాదు. వృద్ధ జంటలు వీధి దాటుతున్నప్పుడు చేతులు పట్టుకుని ఉన్న ఆ హృదయాన్ని కదిలించే వీడియోను మళ్లీ రూపొందించాలని కలలు కనేవారు లేదా ఊహించలేరు. అయినప్పటికీ కొన్నిసార్లు జీవితం మనం ఆశించినట్లుగా సాగదు. కానీ ప్రజల దశాబ్దాల తర్వాత విడిపోయినప్పుడు, వారి జీవితంలో గణనీయమైన భాగాన్ని పెద్ద మరియు చిన్న విషయాల కోసం ఒకరిపై ఒకరు ఆధారపడి గడిపిన తర్వాత వారు ఎలా భరించగలరు? బంధాలను తెంచుకోవడానికి వారిని ఏది పురికొల్పుతుంది మరియు వాళ్ళు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటారు? ఈ ప్రశ్నలకి ఈ స్టోరీ పరిశోధిస్తుందని ఆ పోస్టులో రాసుంది. ఆ పోస్టును abhishekbhchan లైక్ చేయడంతో విడాకుల రూమర్కు ఆజ్యం పోసినట్టయింది. దీంతో నిజంగానే abhishekbhchan, ఐశ్వర్య రాయ్ విడాకులు తీసుకోబోతున్నారంటూ నెటిజన్లు ప్రచారం చేస్తున్నారు.